నమస్కారం సార్.
నమస్తే అండి.
తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలువబడే సలేశ్వరం జాతర ఇవాళ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఎలాంటి ఇప్పటి వరకు పోలీస్ సిబ్బందిలో ఎంతమంది పాల్గొన్నారు సార్ ఈ జాతరకు సంబంధించి?
ఈ జాతర ముఖ్యంగా తెలంగాణ అమర్నాథ్ యాత్ర అయినటువంటి సలేశ్వరం భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వీలైనంత త్వరగా వచ్చేసి, అంటే త్వరగా మీన్స్ సేఫ్టీగా ప్రయాణం క్షేమంగా వచ్చేసి క్షేమంగా దర్శనం చేసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళాలని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అందరినీ కోరుతా ఉన్నాము. ఇప్పుడు ఈ సలేశ్వరం బందోబస్తు మన నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ వైభవ్ గైక్వాడ్ ఐపీఎస్ గారు మరియు అచ్చంపేట డిఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో 250 మంది పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తదుపరి చర్యలు తీసుకుంటున్నాము. భక్తుల సులభంగా ఈజీగా వెళ్ళి దర్శనం చేసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఈ రోజు ఫస్ట్ డే జాతర తొలి రోజే మనం చూస్తూనే ఉన్నాం సార్, భక్తులు అసలు చాలా మంది అంటే పైన అడుగుతున్నా కూడా ఏంటంటే కింద కొంచెం మాకు అసౌకర్యంగా ఉంది, వాటర్ సంబంధిత అది కూడా ప్రాబ్లం కూడా ఉంది, అండ్ అది కాక లైన్ కూడా చాలా తొందరగా ముందుకు జరగట్లేదు అని కూడా భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ అంతేకాకుండా కింద నుంచి ఇక్కడికి కానీ ఇక్కడ నుంచి గేట్ వరకు కూడా ఉన్న వచ్చిపోయే భక్తులకు కూడా మీరు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
ఇప్పుడు వరుసగా హాలిడేస్ ఉండడం వల్ల ఏమైపోయింది అంటే అందరు కూడా క్రౌడ్ అందరు కూడా రావడంతో క్రౌడ్ ఒకసారిగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోవడం వల్ల ఏమైపోతుందంటే కొద్దిగా భక్తులు అనే వాళ్ళు అసౌకర్యానికి గురి కావడము, కొంచెం లైన్ లేట్గా జరగడము, దర్శనం కొద్దిగా లేట్గా కావడము, క్యూ లైన్ కొంచెం పెద్దగా ఉండడము, ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. వారి యొక్క ముఖ్యమైన సూచన ఏంటి అంటే దర్శనానికి ఈరోజు, రేపు 11th, 12th, 13th 3 రోజుల వరకు, 3 రోజులు ఈవినింగ్ వరకు కూడా దర్శనానికి అనుమతి ఉంటుంది. తప్పకుండా మీకు వీలుని చూసుకొని వీలైనంత టైంలో, అంటే ఫ్రీ టైంలో, ఒకేసారి కాకుండా ఫ్రీ టైంలో రావాల్సిందిగా భక్తులకు సూచన. మరియు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ క్రౌడ్ ఉన్నట్లయితే కొద్దిగా ఆగి రెస్ట్ తీసుకొని క్రౌడ్ని మూమెంట్ తెలుసుకొని, లేదంటే పోలీస్ వాళ్ళని అడిగి సార్ ఎట్లా ఉంది క్రౌడ్ తెలుసుకొని మీ యొక్క మూమెంట్ దర్శనం చేస్తే బాగుంటుందని మా యొక్క విన్నపం.
అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఫస్ట్ రోజే ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంత వరకు భక్తులు దర్శనం చేసుకున్నారు అంటే మీకున్న అంచనా ప్రకారం ఎంతమంది ఉండొచ్చు, అండ్ రేపు ఎల్లుండి ఈ భక్తులు ఇంకా ఎంత వరకు పెరిగే శాతం ఎక్కువ ఉంటుందని చెప్పండి.
ఇప్పటి వరకు దాదాపు ఒక 20,000 to 30,000 people దర్శనం చేసుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాము. ఈ క్రౌడ్ అనేది రేపు ఇంకా పెరగవచ్చు. మేబీ రేపు హాలిడే కాబట్టి, మళ్ళీ ఎల్లుండి కూడా హాలిడే ఉంది కాబట్టి, ఈ 2 రోజులు హాలిడే ఉంది కాబట్టి పెరగవచ్చు. దయచేసి భక్తులకు విన్నపం ఏంటంటే మీ మంచి టైం చూసుకొని ఫ్రీగా ఉన్న టైం తెలుసుకోండి. అక్కడికి రావడంతోనే మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మా కంట్రోల్ రూమ్ ఉంది, సార్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, మేము ఇప్పుడు వెళ్ళొచ్చా రాదా అని చెప్పేసి ఒక్కసారి తెలుసుకొని రావాల్సిందిగా భక్తులకు విన్నపం.
సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటే కూడా వాళ్ళకి కొంచెం ఇన్కన్వీనియన్స్ గా కూడా ఉండొచ్చు, అండ్ అలాగే ఏమైనా అపశృతులు కూడా జరిగితే వెంటనే మీరు ఎలాంటి ఇది చేయాలని అనుకుంటున్నారు?
ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేటందుకు క్విక్ రెస్పాన్స్ టీమ్ ఒకటి ఉంది. ఎన్డీఆర్ఎఫ్ టీమ్, మన రెస్క్యూ టీమ్ కూడా కిందనే ఉంది. ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళని ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయడానికి పోలీస్ సిబ్బంది మరియు ఫారెస్ట్ సిబ్బంది కూడా వాలంటీర్స్తో సహా అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. ఇప్పటివరకు ఎటువంటి సంఘటనలు జరగలేదు, జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాకు భక్తుల కోసం అంటే పైన హాస్పిటల్స్ అంటే మనకు హాస్పిటల్ ఫెసిలిటీస్, డాక్టర్స్ కూడా అక్కడ అవైలబుల్ ఉన్నారు.
ఇప్పటి వరకు వచ్చిన భక్తులకు కానివ్వండి, వచ్చే భక్తులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
దయచేసి అందరూ కూడా ఒకటే రోజు వచ్చినట్లయితే కొంచెం క్రౌడ్ పెరిగి ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఒక్కసారి మీకు వచ్చిన వాళ్ళ నుంచి కానీ ఫోన్ ద్వారా కానీ ఏ విధంగానే తెలుసుకొని కొంచెం క్రౌడ్ని బట్టి మీరు మూవ్మెంట్ చేసినట్లయితే మీరు కూడా హ్యాపీగా ఉంటారు, దర్శనం కూడా సులువుగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది.